Tollywood ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్గా తండ్రి వారసత్వంతో సక్సెస్ఫుల్ సినిమాలను నిర్మించే ప్రొడ్యూసర్గా రాణించిన వారిలో ఒకరు సురేష్ దగ్గుబాటి గారు. ఈయన కూడా రామానాయుడు గారి పెద్ద కొడుకుగా సినిమా రంగంలోకి అడుగుపెట్టి నిర్మాతగా ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ని అందించారు తెలుగు చలనచిత్రసీమ రంగంలో. అలాంటి సురేష్ దగ్గుబాటి గారు సోషల్ మీడియాలో కానీ ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కానీ ఏవి పెద్దగా ఎవరికీ తెలియదనే చెప్పాలి. కాకపోతే సురేష్ దగ్గుబాటి వారసులుగా రానా గారు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నటుడిగా విలక్షణమైన పాత్రలతో మంచి వర్స్టైల్ యాక్టర్గా గుర్తింపు సంపాదించుకున్నాడు. మరి అంతేకాకుండా సురేష్ దగ్గుబాటి గారికి రానా మరియు కూతురు మాళవికతో పాటు ఇంకొక కొడుకు కూడా ఉన్నాడు. అతడే అభిరామ్ దగ్గుబాటి. ఇతడు కూడా తన అన్న మరియు బాబాయిల మాదిరిగానే ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టినప్పటికీ నటించిన సినిమాతో పెద్ద గుర్తింపు రాకపోవడంతో సినిమా రంగం వైపు తొంగి చూడలేదు. అలాంటి అభిరామ్ దగ్గుబాటి పెళ్లి పోయిన ఏడాది శ్రీలంకలో అంగరంగ వైభవంగా డెస్టినేషన్ వెడ్డింగ్ అంటూ చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. మరి ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న విషయం ఏంటబ్బా అంటే అభిరామ్ దగ్గుబాటి పెళ్లి తర్వాత వెలుగులోకి వచ్చిన ఓ షాకింగ్ నిజం. అదేంటయ్యా అంటే అభిరామ్ దగ్గుబాటి పెళ్లి చేసి భార్య ఎవరో ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే.
ఆయన
ఇక ఆ వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతానికి వ్యాపారాలు చేస్తూ బిజినెస్ మ్యాన్ గా రాణిస్తున్న అభిరామ్ దగ్గుబాటి తన చిన్ననాటి స్నేహితురాలు అయిన ప్రత్యూష చాపరాలతో అంగరంగ వైభవంగా పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. ఇక వీళ్ల పెళ్లి శ్రీలంకలో డెస్టినేషన్ వెడ్డింగ్ అంటూ ఎంతో ఘనంగా జరిగిన సంగతి మనందరికీ తెలుసు. అలా పెళ్లి చేసుకున్న సంవత్సరానికి ఇప్పుడు అభిరామ్ దగ్గుబాటి పండంటి ఆడపిల్లకి తండ్రి అయ్యాడు. అంటే సురేష్ దగ్గుబాటి గారు తాత అయ్యారు. ఓ విధంగా చెప్పుకోవాలంటే మన హీరో విక్టరీ వెంకటేష్ గారు కూడా తాత అయ్యారని చెప్పాలి. ఇక ఇదే విషయాన్ని ప్రత్యూష చాపరాలకి చాలా క్లోజ్ ఫ్రెండ్, సన్నిహితురాలు, యంగ్ స్టార్ హీరోయిన్ అయిన శ్రీలీల తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని welcome to the new world అంటూ ఆమె పెట్టిన పోస్టే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరోపక్క ప్రత్యూష చాపరాల బ్యాక్గ్రౌండ్ కనుక గమనిస్తే ఈమె తండ్రి నగేష్ మరియు తల్లి మాధవి చాపరాల. వీళ్ళు సినిమా రంగానికి చెందిన వాళ్ళు కాకపోయినా ప్రముఖ వ్యాపారస్తులుగా కొన్ని వందల కోట్ల ఆస్తి వీళ్ళ సొంతం. ఇక ప్రత్యూష చాపరాల తండ్రికి సొంత ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రియల్ ఎస్టేట్ మాత్రమే కాకుండా హోటల్ ఇండస్ట్రీస్ లో కూడా రాణిస్తున్నారు. దాదాపు సొంతంగా వీళ్ళకి ఐదు కంపెనీస్ కూడా ఉన్నాయి. అందులో ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీకి ప్రత్యూష చాపరాల కూడా డైరెక్టర్ గా పనిచేస్తోంది. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి దగ్గుబాటి కుటుంబాల్లో ఇప్పుడు సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఇంకొకసారి సురేష్ దగ్గుబాటి తాతయ్యాడు. మరి మన విక్టరీ వెంకటేష్ గారు కూడా తాతయ్యారని చెప్పాలి. మొత్తానికి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన విషయం అభిరామ్ దగ్గుబాటికి సంబంధించిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.